కైకమ్మ మనసు మాత్రం కించిత్ కూడా చెలించలేదు. ఎంత తొందరగా రాముడు వెళ్ళిపోతాడా అని ఎదురు చూస్తోంది. సుమంత్రుడు కోపంతో అన్నాడు, మావమంస్తా దశరథం భర్తారం వరదం పతిం భర్తురిచ్ఛాహినారీణాం పుత్ర కోట్యా విశిష్యతే. ఓ కైకమ్మ, నువ్వు ఈ వరాలు ఎవరి కోసం అడిగావు? కేవలం నీ కొడుకు కోసం అడిగావు. నీ కొడుకు అకంటకంగా రాజ్యాన్ని పరిపాలిస్తాడన్న ఉద్దేశ్యంతో ఇదే ముహూర్తానికి భరతుడికి పట్టాభిషేకం జరగాలని, పక్కన ఎవ్వరూ ఉండడానికి వీలు లేకుండా శత్రుశేషం లేకుండా చేసుకోవడానికి రాముడు పద్నాలుగేళ్లు అరణ్యవాసం చెయ్యాలని అడిగావు. కానీ నేనొక్కటి చెప్పనా, స్త్రీ జీవితంలో ఆమె కోరిక తీరాలని త్రికరణ శుద్ధిగా తాపత్రయపడే వ్యక్తి భర్త కన్నా గొప్పవాడు లోకంలో ఇంకొకడు ఎవ్వరు ఉండడు. పైగా నువ్వొక్కటి ఆలోచించు, నీ కొడుకుకి రాజ్యం ఇచ్చి నువ్వు సుఖపడగలను అనుకుంటున్నావు. కానీ నీ భర్త ఇంత ఆక్రోశించినప్పుడు, ఆయన మనసు అంత విరిగిపోయినప్పుడు, ఆయన అంత కష్టపడుతున్నప్పుడు, ఆయన నేనే ఉండను, నా ప్రాణములే సంకట స్థితిలోకి వెళ్ళిపోతున్నాయని చెప్పినప్పుడు నువ్వింకా మొండిపట్టు పట్టడం అన్నది అర్ధరహితమైన విషయం, నైతికతకే దూరం. భర్తురిచ్ఛాహినారీణాం పుత్ర కోట్యా విశిష్యతే. అనుకూలవరు అనుకూలముగా ప్రవర్తించేటటువంటి కోటి మంది కుమారులు ఉన్నప్పటికీ కూడా భార్యకి భర్త కన్నా అనుకూలమైన వ్యక్తి లోకంలో వేరొకడు ఉండడు. కాబట్టి నీ భర్త విషయంలో నువ్వు ఒక్కసారి ఆలోచించే ప్రయత్నం చెయ్యి. ఎంతసేపు కొడుకు కొడుకు కొడుకని కొడుకు గురించి ఆలోచిస్తున్నావు, భర్త గురించి ఎందుకు ఆలోచించట్లేదు? ని నిజంగా రాముడే అరణ్యానికి వెళ్ళిపోతే మేమందరం కూడా అడవికి వెళ్ళిపోతాం. అప్పుడు అడవి అయోధ్య అయిపోతుంది, అయోధ్య అడవి అయిపోతుంది. నిన్ను ఇంత దుర్మార్గురాలివని తెలియక దశరథ మహారాజు గారు తీసుకొచ్చి అంతఃపురంలో పెట్టి అంత ప్రేమగా చూశాడు. ఒక్క క్షణం నీ గురించి ఆలోచించే లక్షణం అసలు ఆమెకు లేదు అని తెలుసుకోలేకపోయాడు. ఇంతకాలం నుంచి భర్తగా నీతో కలిసి జీవనం చేస్తూ సంక్లిష్టమైన స్థితి ఏర్పడితే నా వైపు నుంచి ఆలోచించడానికి ప్రయత్నమే చెయ్యదు అన్న విషయాన్ని గుర్తించలేకపోవడం నిజంగా ప్రభువుగా భర్తగా దశరథ మహారాజు ఎంత విఫలమయ్యాడు. ఆమ్రం చిత్వా కుఠారేణ నింబం పరిచరేత్తు యః యశ్చైనం పయసాసించేత్ నైవాస్య మధురో భవేత్. వెనకటికి ఒక అమాయకుడు ఒక మామిడి చెట్టుని గొడ్డలితో నరికేసి ఒక వేప చెట్టు ఒక మొక్క తీసుకొచ్చి పాతి దానికి ప్రతిరోజు పాలు పోసి పెంచాడు. ఎంత పాలు పోసి పెంచితే మాత్రం వేప చెట్టు తీయటి పళ్ళిస్తుందా?
నరికేసినా మాత్రం మామిడి చెట్టు తియ్యటి పళ్ళు ఇవ్వకుండా పోతుందా? అది ఉండి ఉంటే తియ్యటి పళ్ళే ఇచ్చేది. వేప చెట్టు పాలు పోసి పెంచినా తియ్యటి పళ్ళు ఇవ్వదు. నువ్వు కూడా అంతే. నిన్ను తీసుకొచ్చి ఎంత ప్రేమగా చూసినా నువ్వు మాత్రం ఆయనకు చెయ్యవలసినటువంటి ఉపకారం చెయ్యడానికి సిద్ధంగా లేవు. ఇంత దారుణమైనటువంటి స్థితిలో నువ్వు ప్రవర్తిస్తున్నావు అని చెప్పి నీకు నీ తల్లి పోలికొచ్చింది. నీ తల్లి పోలిక వచ్చిందని నేను ఎందుకంటున్నానంటే ఇంత మూర్ఖత్వము నీ తల్లికుంది. కేకయ మహారాజు గారికి భార్య ఉంది. ఒకప్పుడు కేకయ మహారాజు ఒక సిద్ధపురుషుడి దర్శనం చేశాడు. ఆ సిద్ధపురుషుడు ఆయనకు ఆ మంత్రం ఇచ్చాడు. ఈ మంత్రం అనుష్ఠిస్తే ఏం జరుగుతుందని అడిగాడు కేకయ మహారాజు. సమస్త ప్రాణుల యొక్క మాటలు నీకు అర్థం అవుతాయన్నాడు. ఒకరోజు రాత్రి భార్యతో కలిసి పడుకోవడానికి సిద్ధపడుతున్నాడు కేకయ మహారాజు. అక్కడ ఒక చీమ, దాని పేరు జృంభము అని, ఆ చీమ పాకుతూ పక్కనున్న చీమతో ఏదో మాట్లాడింది. ఆ మాటలకి ఆయనకి నవ్వు వచ్చింది. ఆయన పకపకా నవ్వాడు. భార్య అడిగింది, ఎందుకు నవ్వావు నన్ను చూసి అని అడిగింది. నిన్ను చూసి నవ్వలేదు, ఆ చీమ మాటలకి నవ్వానన్నాడు. ఏం మాట్లాడింది చీమ అని అడిగింది. నాకు ఈ వరం ఇచ్చిన సిద్ధపురుషుడు నీకు ప్రాణి యొక్క భావన అర్థమైనప్పుడు అది ఎవరికైనా చెప్తే నీ తల పగిలిపోతుందన్నాడు. అందుకని నేను చెప్పకూడదు అన్నాడు. నీ తల పగిలిపోయినా పర్వాలేదు, నాకు చెప్పవలసిందే అంది మీ అమ్మ. ఆయన నేను నాకు వరం ఇచ్చిన సిద్ధపురుషుడిని అడిగి వచ్చి నీకు చెప్తానని ఆయన సిద్ధపురుషుడిని అడిగాడు. అంత మూర్ఖత్వం ఉన్న భార్య, నువ్వు చనిపోయినా పర్వాలేదన్న భార్య, భార్య ఏమిట్రా, అది నశించినా మరణించినా నువ్వు చెప్పకు, నీ గురించి ఆమె ఆలోచించదనమాట. ఇంకా ఆమె భార్య ఏమిట్రా అన్నాడు. నీ తండ్రి చెప్పడం మానేశాడు. నీకు అదే పోలికొచ్చింది.